అందరికీ శరణార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చుడు. మరి ఇప్పుడు దునియా మీద ఏం జరుగుతుంది, లోకం మీద రాజకీయం ఎక్కడ ఒరగబోతుంది, ఎటు మల్లబోతుంది, ఎటు మొగ్గు చూపబోతుంది జనాలు అనేది మరి మాట్లాడుకుందాం. మరి ఆలస్యం కూడా పోదాం పది వార్తలకు. ఓర్చలేరమ్మా ఓడిలా నిప్పు పోసుకుంటే నీ దండం పెడితే ఓడి దాడి రెండు గాలి అన్నట్టు ఇక మరి గా రకంగానే పోతుందట నువ్వు తెలుగు రాష్ట్రాలల్లో రాజకీయం కథ. ఇక మరి ఆ వ్యవహారం ఏంది, ఏం కథ, ఎట్ట సంగతో చూద్దాం. మరి కంటికి రెప్పలు పోయినాక కాటుక పూలు ఉంటే ఏం సకదనం? రైతుల పెట్టుబడికి ఆసరగాని సర్కారు రైతు బంధు ఇయ్యకపాయే. డిసెంబరు తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చేయకపాయే. మళ్ళీ ఇప్పుడు నాలుక మళ్ళేసి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానని అంటుండు సీఎం రేవంత్. ఇదేం తరీకా అని ఇక మరి పార్లమెంటు పండుగలో ఓట్లు దండుకోవడానికే సీఎం రేవంత్ గీ తతంగం అందుకుండని జనాలను మళ్ళొకసారి మభ్యపెడుతుండని, ఒకవేళ నువ్వు ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని ఇక నేను దండం పెడితే రా అయిన దానికి అమరవీరుల స్తూపం దగ్గర ప్రమాణం చేద్దు రా అని హరీష్ రావు సీఎం రేవంత్కు సవాల్ చేస్తుంటే ఇక cm revanth reddy ఊకుంటాడులా, నేను ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తే మరి నువ్వు కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా అని సీఎం రేవంత్ అంటుండులా. ఈ సవాళ్ళు చల్లకుండా మరి ఈ సవాళ్ళ పంచాది ఎందాక పోతుందో ఏం కథో కానీ మొత్తానికైతే రైతులు ఆగం ఆగము అంగడ అంగడ అవుతున్నారు అడనుల్లా. ఈ రైతు రుణమాఫీ కాక రైతు బంధు రాక.
వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు దాటింది, ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. ప్రజలకు అర్థమైంది, ప్రజలు నిన్ను బండకేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ల మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉన్నా. ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను. అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను, మీరు కూడా రండి. మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి, సోనియా గాంధీ గారు లేఖ రాసి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి. నేను కూడా ప్రమాణం చేస్తాను. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్ర ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను. మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు.
అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటుంది. ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది.
ఏహే, కంచరి పిల్లలు తాటాకు సప్పులకు భయపడవు అన్నట్టుగా ఇక మరి పెద్ద మనిషి కూడా వాము మీ కాంగ్రెస్ వల్ల అడ్డమైన హామీల పంగనామాలకు నేను భయపడను, జనాలను మీరు ఏ రకంగా మభ్య పెడుతారో ఇక కథ ఏందో ఇప్పి చెప్తా అని ఇక బజార్లో పట్టిండు పెద్ద మనిషి కేసీఆర్ సారు. అట్లనే ఇక ఆయన కూడా ఏమనుకుండు ఏందో ఏం కథో కానీ ఆయన భాగవతం కూడా మరి రేవంత్ అయ్యా కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారో అది కూడా బయట వేసుకుంటున్నా. అంటే ఈ రకంగా కూడా పెద్ద మనిషి సానుభూతి పొందే రాజకీయం. మరి ఏందనుకుంటున్నావు ఎలక్షన్లో జిమ్మిక్కమ్మా. కంపు నోటివాడు కూడా పెడితే మంచి నోటివాడు మాయం చేసిండు అన్నట్టు నేను చేసిన తప్పిదేమేంది? నన్ను ఓడగొట్టినాక ఎవరు కంపు నోటివాడు ఎవరు మంచి నోటివాడు అర్థమైందా? ఎవరు మాట తప్పినోడు ఎవరు మాట మీద నిలబడ్డోడు అర్థమైందా? ఇవాళ నేను పొలం బాట పట్టి ఊరూరు తిరుగుతుంటే రైతుల పంట పొలాలు ఎండిపోయి అన్నమో రామచంద్ర అనుకుంటా అగోరిస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అయ్యో మా రైతులకు గింత బాధ వచ్చినా గింత కష్టం వచ్చినా రైతులకు అన్యాయం జరిగిందని బజార్లకు వచ్చి నేను మొత్తుకుంటుంటే ఇవాళ అధికార పార్టీ వాళ్ళ కళ్ళు బగ్గున మండిపడుతున్నాయి. ఇలా నేను మీకోసం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి జరిగిన అన్యాయాన్ని ఎండగట్టుకుంటా ఆరు గ్యారంటీల మోసాన్ని బయట పెట్టుకుంటా ఇక గీ తతంగం అంతా బయటేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు కడుపు మంటతో నన్ను జైలుకు పంపించి చిప్పకూడు తినబెడతామని అంటుర్రుల్లా. ఇది న్యాయమేనా వాళ్ళకు? మరి మీరు సభగాడినే ఊకుంటారా? ఆ చెప్పుని మళ్ళా ఉద్యమం చేయాల్సిన అవసరం వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా దేవుని మీద ఓట్లు కేసీఆర్ మీద తిట్లు అన్నట్టుగా వ్యవహారం చేసుకుంటా అడ్డమైన అమలు కాని హామీలు ఇచ్చి నెరవేర్చకపోతే నేను జనం కోసం తిరగబడుతుంటే నన్ను పండ్లు పండ్లని అమ్ముతురు బజార్లల్లా అని కేసీఆర్ సారు బాధ ఎల్లబోసుకుంటున్నాడు. కానీ సారు నీ తతంగము.
కేసీఆర్ నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతా. ఇంకేం చెప్తాడండి? నీ ముడ్డి మీద ఉన్న షెడ్డి కూడా గుంజుకుంటా. ఏం చేసుకుంటావు షెడ్డి గుంజుకొని?
కేసీఆర్ పేగులు తీసి మెడలో వేసుకుంటా, కేసీఆర్ ముడ్డి మీద షెడ్డి లేకుండా చేస్తా అని ఈ రకంగా మాట్లాడుతున్నాడు cm revanth reddy. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ మాట మాట్లాడవచ్చునా అని ఈ మాట విన్న జనాలు ముక్కున ఏలేసుకుంటున్నాడు తెలంగాణ పబ్లిక్. ఇక ఏపీలో కూటమి బలం పెంచుకుంటందుకు ఇంకిత ముందడుగు చేస్తుర్రు వీళ్ళు. ఇక మరి ఏం చేస్తారో ఏం కాదో కోసం జగన్ కానీ మంచిగా ముగ్గురు మూడు తీర్ల ఇడుబడి మొత్తం ముంగడ ముఖాన పోతురు. మరి కోసం మరి బొక్క బొర్ర పడతారా మరి లేకపోతే గద్దె మీద కూర్చుంటారు ఏం కథ కానీ ఇక మరి జగన్ మోసాలను ఎండగడుతున్నారు. కానీ మరి జగన్ చేసిన కథ ఏందో ఆయన కూడా బయట పెట్టుకుని అది ఇది రెండిందా పని. నేను అనే నేను జగన్ను, రాజన్న గావురాల కొడుకును, మీ బిడ్డను. మరి మీ బిడ్డ జగన్ పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన, పది షిప్పింగు పది ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చిన, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు తీసుకొచ్చిన, పదిహేను వేలకు పైగా గ్రామ సచివాలయాలు కట్టించిన, నాడు నేడు పథకంతో బాగుపడ్డ పాఠశాలలు ఎన్నున్నాయి? పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చిన, మూడు వేలకు పైగా డిజిటల్ లైబ్రరీలు తీసుకొచ్చిన. ఇక డ్రీమ్స్ మీ అయితే స్కీమ్స్ నాయి జగనన్నయి అనుకుంటా ఐదేళ్లలో నలభై స్కీమ్స్కి ఏకంగా నూట ముప్పై సార్లు బటన్ నొక్కడం ద్వారా పేదోళ్లకు యాభై ఎనిమిది నెలల కాలంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అందించిన ఘనత నాది. కానీ చంద్రబాబు మాయ మాటలతోటి నా మీద నిందలేసుకుంటా మిమ్మల్ని మభ్యపెట్టుకుంటా ఇక మరి ఈ రకంగా తత నడిపిస్తుంది కాబట్టి మీరు ఆలోచించవలసిన అవసరం ఉందని జగనన్న ప్రచారంలో అనుకొస్తుంటే, కూటమి బలం ముందు ఏకాకి ఏం చేస్తాడు అన్నట్టు మీరు బాగానే ఊపి మీద ఉన్నారు. కానీ మరి కట్టేసిన బర్రెకు కావలి కాసినట్టు ఇక మరి దెబ్బతిన్న పులిలాగా నటిస్తుండటనే జగనన్న. ఓ చంద్రబాబు సారు, జర కంసాలి పెళ్ళికి ఇల్లంతా పొయ్యిలే అన్నట్టు జర యాది పెట్టుకోవే, లేకపోతే మరి అది ఎరికే కదా పంజా ఇసరగాల మరి పైలం. మాటలు నేర్చినోడు మాటకారి కూతకారి, ఓ చిన్న చిన్న మాటలు రావు, కడుపులో పుచ్చెడు బుద్ధులున్నాయి. ఎవరిని ఎప్పుడు ఏ రకంగానో బాగా ఎమిడించుకుండు, శరీరం వంట పట్టించుకుండు, మైండ్లో మొత్తం నాటుకుండు. అందుకనే మరి ఆయనకు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చిర్రు. అందుకనే మరి ఇలా తెలంగాణ జనాలు కూడా మరి మార్పు కోరుకుంటే ఆ మార్పులో ఈ రేవంత్ అయ్య కలిసి వచ్చిన సీఎం పదవి అని ఇక జనాలు అనుకుంటుంటే, అమ్మ ఎటువాడి నేను కూడా తిట్టాలి, నేను కూడా తిడితే నీ దండం పెడితే నాకు కూడా రేపో మాపో ఏదో మంచి పదవి వస్తుంది ఇంకా అన్నట్టుగా ఇక అదే మరి గుసగుస నడుస్తుంది కదా, వాళ్ళే చెప్పుకుంటారు కదా రేపు కాబోయే ముఖ్యమంత్రి అరతగాలోడు కోమటిరెడ్డి అని. ఇక మరి ఇంకింత బలం పెంచుకుంటందుకు జనాలలో ఊపు వస్తందుకు అమ్మ సారు మాత్రం ఎకటి ఎకటి ఆడున్నవే అయితే నీ పట్టి ఉంది కుంపటి అన్నట్టు పెద్ద మనిషి కేసీఆర్ వెంటనే పడుతుండోలా. ఇక చూడు ఏమంటుండో సారు. ఇక తీరా పార్లమెంటు పండుగ మూతి ముంగడికి వచ్చేసరికి నీ దండం పెడితే కేసీఆర్ అయ్య ఉరుకులాట పెంచిండులో. ఎటువంటి కారు జంగు పట్టొద్దు, మూలకుండొద్దు, షెడ్లో ఉన్న కారుకు మెకానిక్ చేయించినాము పాయ్ ఉరుకారే తర్మాల అని నీ దండం పెడితే బజార్ల పొంది ఉరుకులా పెట్టుకుంటా రైతులతోటి మాట్లాడుకుంటా ఎంతసేపు చెప్పు కాంగ్రెస్ వాళ్ళతోటి ఊరుగాలదు పీరు లేవదు అని ఇటు రేవంత్ మీదకి అటు మంత్రుల మీదకి ఇటు అభ్యర్థుల మీదకి ఒకటే ఎగబడకపోతుంటే ఇక ఊరుకుంటాడు. అమ్మ పెద్ద కోమటిరెడ్డికి ఇంత శరం వచ్చిందిలా. ఇక ఎట్లా ఎగురుతుండంటే, ఏ కేసీరావు నీకు రెండు సీట్లు కూడా రావు, ఏమనుకుంటున్నావు నీ పానానికి, అయిపోయింది నీ పని అని ఇక ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటుండ్రులా పెద్ద కోమటిరెడ్డి.
నిన్న మాట్లాడుతున్నారు టీవీలో, కాంగ్రెస్ పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది, మాకు ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయంట. అరే కేసీఆర్ ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ శ్రీకాంత్ గారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసిండు, విగ్రహం సాక్షిగా చెప్తున్నా, నీ దమ్ముంటే రెండు సీట్లు గెలవరా, రెండు సీట్లు గెలవరా, రెండు సీట్లు గెలవరా, నేను నా మంత్రి పదవి రాజీనామా చేస్తాను.
ఆయన మనవడు అంటే.
ఎటున్నాయి మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటే శరణార్థి అందరికీ నమస్తే.